కుత్బుల్లాపూర్ హైదరాబాద్ లో మొట్టమొదటిసారి పేషెంట్లకు మెరుగైన చికిత్స కోసం రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చిన మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్తమాన నటి జయసుధ, మల్లారెడ్డి నారాయణ హెల్త్ సిటీ వైస్ చైర్మన్ ప్రీతిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నటి జయసుధ మాట్లాడుతూ, తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో క్రిటికల్ స్టేజ్ లో ఉన్న పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించడమే ధ్యేయంగా రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చినందుకు సంతోషంగా ఉందన్నారు. నటి జయసుధ ఇలాంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం సంతోషకరమని తెలిపారు. మల్లారెడ్డి హెల్త్ సిటీ వైస్ చైర్మన్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ, మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చే ప్రతి ఒక్కరికి మెరుగైన చికిత్స అందించడమే ఆసుపత్రి లక్ష్యమని, మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో గల ప్రతి స్పెషల్ సర్జన్ కు ధన్యవాదాలను తెలిపారు. ఇక రాబోయే రోజుల్లో మల్లారెడ్డి నారాయణ మెడికల్ కళాశాలలో రోబోటిక్ సిలబస్ లో కొత్తగా కోర్సును సైతం అందుబాటులోకి తెస్తామని తెలిపారు.
Anesthesia and critical care. మీ అందరికీ తెలుసు.
I'm honored to be part of this launching of robotic surgery at Malla Reddy Narayana Institute Hospitals. ఇంతకుముందు ప్రీతి రెడ్డి గారు, చైర్మన్, మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకంటే I'm very good patient, but వీటి గురించి అంతా చెప్పాలి అంటే, I mean, we need to understand. And like she said, చాలా మంది, I was just ఇంతకుముందు డాక్టర్ అంజనీ కుమార్ గారు, సుధా గారు అండ్ డాక్టర్ వేణు గారు, డాక్టర్ రాకేష్ గారు, వీళ్ళంతా కొంచెం కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు about this robotic surgery, especially it's more about knee replacement. ఈ రోజుల్లో ముందంతా ఒక 50+ పీపుల్కే నీ అరిగిపోతుంది అలా అనేవారు. ఈ రోజుల్లో అలా కాదు, 25 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతున్నది. సో అలాంటి దాంట్లో ఈ జస్ట్ సేయింగ్ బిట్వీన్ నేను అన్నాను, జనరల్ గా as a patient, not as an actress, when we go to the hospital, అక్కడ ఏం ఉండదు మనకి. హెల్త్ బాగాలేకపోతే we go as a patient and we're normal human beings. So నేను అడిగాను, చాలా మంది అనుకుంటారు కదా, రోబోటిక్ సర్జరీ అంటే డాక్టర్ గారు ఆయన చేతుల మీద ఆపరేషన్ చేస్తే బాగుంటుంది, ఆ మిషన్ అంతే ఎందుకు మనకి అని చాలా మంది అనుకుంటారండి. సో అలాంటప్పుడు అంటే డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు, ఒక రోజుకి five operations, six operations. Of course the surgeons are always, వాడికి ఇది చాలా They've been doing this for many years, so they are perfect గా చేస్తారు. But when it comes to robotic అన్నప్పుడు the surgeries, ఆ అక్యురసీ, ఆ లైన్, స్ట్రైట్ లైన్, ఎన్ని ఆపరేషన్ 10 చేసినా 15 చేసినా కూడా ఎక్కడ మిస్ అవ్వదు. That is the beauty of the robotic.
In education and ఈ రోబోటిక్స్ మీద కూడా కావాల్సిన టెక్నికల్ స్టాఫ్ కూడా మన దగ్గరే మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాము. So in coming 2 years we will be having the technical staff who are well trained and certified. అంటే వాళ్ళ దగ్గర ఒక సర్టిఫికేషన్ కూడా ఉంటుంది that they have done their MSc in medical robotics. So ఈ మన మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠలో కూడా అందరు మనం డీమ్డ్ యూనివర్సిటీ గురించి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. సో డీమ్డ్ యూనివర్సిటీలో we got the category in distinct category. So distinct category అని ఏంటంటే కొత్త కోర్సెస్ మనము స్టార్ట్ చేస్తున్నాము, like BSc in digital health, MSc in medical robotics, transplant sciences, immersive technology in health care, AI in public health. So అట్లాంటి చాలా కోర్సెస్ ఉన్నాయి. మీకు వెబ్సైట్ లో క్లియర్ గా అంటే కనిపిస్తుంది. సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ కి అడ్వాన్స్ చేస్తూ అదే విధంగా హెల్త్ కేర్ సిస్టమ్ కి కూడా అడ్వాన్స్ చేయాలని మేము చూస్తున్నాం. So that's goal. So thank you so much. అందరూ మీడియా వారికి మీరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. And especially thank to the entire team, our orthopedicians. They are so talented. They are already robotic surgery లో టాలెంట్ ఉన్నారు. సో వాళ్ళకి I think they are very happy to get this robotic equipment. And special thank to my favourite Jayasudha garu. Thank you.
నాకు ట్రీట్మెంట్ జరిగింది అండ్ ట్రీట్మెంట్ జరగడం కాదు, క్యూర్ అయింది. కరెక్ట్ గా ఏంటి అన్నది అది డయాగ్నోస్ చేసి కరెక్ట్ గా చెప్పగలిగారు. That is what we need now. ఎందుకంటే కరెక్ట్ గా డయాగ్నోస్ చేయడం. సో ఆ విధంగా కూడా I know about this hospital. I wish you all the best and future also. And like you said, the deemed university for particular, yeah, and then AI and yes, like we are Indians, అన్ని దాంట్లోనూ మనం ఇండియాలో చాలా వస్తున్నాయి అండ్ ఇవన్నీ మనకు అవసరం. I wish you all the best for this great achievement. Important, అది చాలా మన వాళ్ళు అర్థం చేసుకోవాలి. అండ్ మ్యామ్, జనరల్గా ఏమవుతుందంటే బయట వాళ్ళు ఎనీథింగ్ ఫారిన్, మనకి ఇవన్నీ ఏఐ అన్నా లేకపోతే రోబోటిక్ అన్నా ఇవన్నీ కూడా ఫారిన్ అనుకుంటారు. అంటే మనం అక్కడెక్కడి నుంచో వచ్చింది కదా, సో డెఫినెట్ గా ఇది చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది, మన డాక్టర్ గారు చేసేస్తే సరిపోతుంది, ఇవంతా ఎందుకు అని చాలా మంది బేసిక్లీ మనం we think like that. ఆ లైన్స్ కూడా లైక్ మ్యామ్ సెడ్ ఇంతకుముందు, it's very affordable.
For all the people, and that is more important, ma'am. ఎందుకంటే అఫోర్డ్ చేయాలి and everybody can't afford. So, and I heard that Mallareddy Narayana Hospitals, the service, అంటే నేను ఇవాళ ఇక్కడ నన్ను ఈ ఫంక్షన్ పిలిచారు, ఈ ఇనాగ్రేషన్స్ పిలిచారు అని నేను చెప్పటం లేదు. I do have couple of patients ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నారు. And one patient, he had something, it's not, తర్వాత it's cancer కాదని తెలిసింది. So they asked when I just help him, they needed some help, financial help, very small help, పెద్దగా కాదు. సో I asked him, మీరు ఎక్కడికి వెళ్ళారండి, ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటే, he doesn't belong to Hyderabad, ఇక్కడ ఎక్కడో కర్నూలులో ఎక్కడో ఎక్కడి నుంచి వచ్చారని. But I think somewhere close by his family stays. So ఆయన అన్నారు, నేను మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్ అని. ఓ, అంటే ఆయన అఫోర్డ్ చేయలేకపోతున్నారు, అందరూ కొంచెం కొంచెం హెల్ప్ చేసి ఆయనకి మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం. అలాంటి సమయంలో మీరు వచ్చి ఇంత పెద్ద హాస్పిటల్కి వెళ్ళారు, మరి వీళ్ళు మీకు ఎక్కువ బిల్ పడుతుందేమో అలా అన్నాను నేను. లేదు మేడం, మేము అనుకున్నది ఏదేదో చెప్పారు వేరే కొన్ని చోట్ల, కానీ ఇక్కడ వచ్చాక అవేమీ కాదు అని చెప్పారు.
Innovative emerging courses in our education system. Introducing artificial intelligence, that is AI, into education and so on, like AI into healthcare. As we can see, this is a perfect example of artificial intelligence and machine learning in healthcare, and many more to come. So we need manpower for people to assist them. Like we have surgeons, of course, they are very well versed, they have done their fellowships, they have been trained under this. But what if they need a technical support? Do we have people who have certified courses of robotics? Very few. We have seen that in the hospitals where already robotics are there, the nurses or the other people have been trained under robotics to help them, to assist you. Why not have an MSc Medical Robotics, which we have already got the approval from UGC for this academic year in our campus? So, in coming future, in 2 years down the lane, it's not only just getting advanced technology, but also giving them skilled manpower to assist them to do robotic surgeries better than before. So that's an entire aim. So finally, I would like to say that in this campus, it is not only about healthcare, but it's also about
The best advanced education which we can give. So we feel proud that we are advancing in everything, in education, in healthcare, and of course we are coming up with a new block, and that is, I think, is most required. I think by next year or in two, we will be coming with an exclusive corporate hospitals for all of them. And most importantly, let me tell you the forte of our hospital, of Malla Reddy Narayana Hospitals. I would actually give, I want to say you all, convey today that I'm so thankful to be associated with you and you all associated with us. And the way we are raising the hospital year by year, month by month, it's absolutely amazing. So thank you to the entire team. Now coming to robotic surgery, let me tell you, it's just a beginning. ఇది జస్ట్ మనం ఈ ఏరియాలో ఫస్ట్ గా, అంటే నార్త్ హైదరాబాద్ లో, yes, of course it's the first robotic equipment. There are many in the other side of the city, but ఈ ఏరియాలో robotic equipment was lacking and we are the first to start in this North Hyderabad, and we feel so proud and we so special. And ఇది రోబోటిక్ సర్జరీ కూడా it's highly advanced. ఇందాక I was when we were planning to buy it, అదే అనుకున్నాం, whatever we buy, we will see to it that it is used for plus 10 to 15 years down the lane. So it should be highly advanced. So it is just the beginning, because I think robotics are not only just in knee replacements, are in other surgeries too. So our aim is to get robotic surgery in every department is our entire goal in coming one year. So this is, I hope I fulfill this, and not only just orthopedic surgeons, we make all the surgeons happy, right? So the way ma'am makes acting easy on the screen, robotics make surgery easy in the operation theater, right? So this is the comparison I could give my best. So there's many more, and yes, of course, Malla Reddy Vishwavidyapeeth are deemed to be university. We just got this university, we got the status 15 days back. It's an absolute proud moment for, of course, the dynamic leadership of Sri Malla Reddy Garu. అదేవిధంగా my husband, Dr. Bhadra Reddy Garu, the chairman of LCT and Vishwavidyapeeth, and myself, like we all have been working for this, and finally the goal is reached. But అప్పుడప్పుడు అనిపిస్తుంది that ఇప్పుడు ఇంకా మొదలైంది. After Vishwavidyapeeth, it's something which we started new. So what's the best part? How I can relate robotics to Vishwavidyapeeth is, we have a course. Everyone is talking about deemed university status. Yes, of course. But let me tell you, it's a deemed university in distinct category. So distinct category means into